ఒక దేవుడి జుట్టు వందల సంవత్సరాలైనా ఇప్పటికీ పెరుగుతూనే ఉందంటే నమ్మగలరా? మరి లక్షల మందికి రోజూ ప్రసాదం సరిపోతుందంటే ఇది భక్తికథ కాదు, ఇది తిరుపతి ఆలయ రహస్యం. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి విగ్రహంపై నిజమైన మనిషి జుట్టులా కనిపించే కేశాలుంటాయి. ఆశ్చర్యంగా ఏంటంటే ఎన్నేళ్లైనా అవి రాలవు, మసకబారవు, కొత్తగా మెరిసిపోతూనే ఉంటాయి. భక్తుల నమ్మకం ప్రకారం స్వామి తన భక్తుల బాధలు తీసుకుని ఈ రూపంలో దర్శనమిస్తాడట. కొన్ని పరిశోధనలు చేసినా ఇది సహజంగా ఎలా సాధ్యమవుతుందో ఇప్పటికీ ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఇప్పుడు మరో అద్భుతం వినండి. ప్రతిరోజూ తిరుపతిలో లక్షల మంది భక్తులు దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుంటారు. అయినా సరే ఎప్పుడూ తక్కువ పడదు. అక్కడ ఉన్న వంటపాత్రలు భారతదేశంలోనే అతిపెద్దవి. కాని వంట చేసేవారు చెప్పేది ఒక్కటే, మనకు ఎంత అవసరమో అంతే ప్రసాదం తానే పెరుగుతుంది అని. కొన్ని రోజుల్లో లెక్కల ప్రకారం సరిపోవలసిన ప్రసాదం చివరికి ఇంకా మిగిలి ఉండేదట. అంటే ఇది గణితమా లేదా ఏదో అద్భుత శక్తి పనిచేస్తోందా? ఒక్కసారి ఆలోచించండి. జుట్టు ఎప్పటికీ పాడవ్వదు, ప్రసాదం ఎప్పుడూ తక్కువ పడదు. ఇవి రెండూ సాధారణ విషయాలేనా? ఇది యాదృచ్ఛికమా లేదా స్వామి మహిమనా? నిర్ణయం మీది. ఇలాంటి ఆలయ రహస్యాలు మరిన్ని తెలుసుకోవాలంటే బజ్ మజా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.